హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నేత్రను తీసుకుని ఇంటికి చేరాడు శ్రీ. నేత్ర కార్ దిగి లోపలికి నడుచుకుని వెళ్తుంటే తననే చూస్తూ కార్లో కూర్చున్నాడు శ్రీ. నేత్ర గుమ్మం దాకా వెళ్ళి అక్కడ ఆగి వెనక్కి తిరిగి శ్రీని చూస్తూ, శ్రీ అక్కడే ఆగిపోయావేం రా అని పిలిచింది. సారీ సారీ అని అరిచింది గట్టిగా. శ్రీ చిన్న పని ఉంది, నువ్వు వెళ్ళు, నేను ఒక గంటలో వస్తాను అని చెప్పి కార్ స్టార్ట్ చేయబోయాడు. వెంటనే నేత్ర పరిగెత్తుకుంటూ వచ్చి విండోలో నుంచి శ్రీ షర్ట్ కాలర్ పట్టుకుని దగ్గరికి లాక్కొని, ఏంటి వేషాలా, మళ్ళీ ఏ అమ్మాయి దగ్గరికి వెళ్తున్నావు అని అడిగింది సీరియస్గా చూస్తూ. శ్రీ ఏంటి నేను అమ్మాయి దగ్గరికి వెళ్తున్నానా, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా, మెంటల్ కేస్ అన్నాడు చిన్నగా. నేత్ర నేనా అని అడిగింది కళ్ళు చిన్నవి చేసి. శ్రీ నువ్వు కాదు నేను అని చెప్పాడు తల కొట్టుకొని. నేత్ర తనలో తానే నవ్వుకొని చుట్టూ చూసింది. అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో శ్రీ బుగ్గ మీద ఒక చిన్న పెక్కిచ్చింది. శ్రీ షాక్లో నుంచి తేరుకునేసరికి తనకి దూరం జరిగి, జాగ్రత్త శ్రీ, త్వరగా వచ్చే, నేను నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, బాయ్ అని చెప్పింది నవ్వుతూ. శ్రీ బాయ్ నేత్ర అని చెప్పి ఒక ప్లేస్కి స్టార్ట్ అయ్యాడు. ఇక అక్కడ విక్కీ, ఆ ఆద్య ఏమైంది నీకు అసలు అని అడిగాడు వణికే స్వరంతో. ఆద్య విక్కీకి ఇంచు గ్యాప్లో ఆగి విక్కీని చూస్తూ కన్ను కొట్టింది. ఆద్య విక్కీని చూస్తూ విక్కీ సిప్ చేసిన గ్లాస్ తీసుకుని ఒక సిప్ చేసి విక్కీని చూసింది హోరగా. పాపం విక్కీ గాడికైతే షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. Aadya I love you Vicky, will you marry me అని అడిగింది మోకాళ్ళ మీద కూర్చొని. జరిగింది అర్థం అవ్వడానికి నిమిషం పట్టింది విక్కీ బాబుకు. ఫుల్ షాక్లో ఉన్నాడు బాబు. విక్కీ ఆద్యను నువ్వు జోక్ చేస్తున్నావు కదా అని అడిగాడు వణికే స్వరంతో. ఆద్య ఇలాంటి విషయాలలో ఎవరైనా జోక్ చేస్తారా Vicky, really I love you, I love you till my last breath అని చెప్పింది కళ్ళ నిండా నీళ్లతో. విక్కీకి మనసులో ఆద్యని యాక్సెప్ట్ చేయాలని ఉన్నా అతి కష్టం మీద ఆ కోరికను అణుచుకొని, ఆద్య నాకు నీ మీద అలాంటి ఒపీనియన్ లేదు, నాకు నువ్వు ఒక ఫ్రెండ్లా మాత్రమే ఇష్టం, వేరేలా కాదు అని చెప్పాడు ఎటో చూస్తూ. ఆద్యకి ఒక్కసారిగా తన కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. ఏడుస్తూ విక్కీ షర్ట్ కాలర్ పట్టుకుని, ఎందుకు నచ్చలేదు నీకు నేను, చెప్పు విక్కీ, నేను నీకెందుకు నచ్చలేదు, నా కలర్ బాగాలేదా, నా హెయిర్, నా డ్రెస్సింగ్ స్టైల్, నా మాట ఏం నచ్చలేదు నీకు, చెప్పు విక్కీ అని అడిగింది ఏడుస్తూ.
విక్కీ, ఆద్య నీది లవ్ కాదు, జస్ట్ ఇన్ఫాక్చుయేషన్. దాన్ని లవ్ అనుకుని నువ్వు చాలా ఇలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పాడు తనని పట్టుకొని. ఆద్య, లేదు విక్కీ, నాది ఇన్ఫాక్చుయేషన్ కాదు. ఆ రోజు నీకు తలకి దెబ్బ తగిలినప్పుడు నేను ఎంత ఏడ్చానో నీకు తెలియదు. నువ్వు బ్రతకడం కష్టం అని చెప్పినప్పుడు నీకు ఏదైనా అయితే ఆ నెక్స్ట్ సెకండ్ నేను కూడా చనిపోదాం అనుకున్నా. ఇవన్నీ ఏంటి మరి? విక్కీకి కూడా ఒక పక్క ఏడుపు వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ ఇంకొక వైపు తిరిగి, అది జాలి, జాలి మాత్రమే. ప్లీజ్ ఆద్య, దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపో, నాకు నువ్వంటే ఇష్టం లేదు అని చెప్పాడు ఎటో చూస్తూ. ఆద్య, లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీకు కూడా నేనంటే ఇష్టమే నాకు తెలుసు అని చెప్పింది మొండిగా. విక్కీ, లేదని చెప్తున్నాను కదా అని అరిచాడు గట్టిగా. ఆద్య, అయితే అదే మాట నా కళ్ళలోకి సూటిగా చూసి చెప్పు అని అడిగింది విక్కీని తన వైపు తిప్పుకొని. విక్కీ కోపంగా తన రెండు చేతులు జోడించి, అమ్మా మహాతల్లి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకు దండం పెడతాను, నాకు నువ్వంటే ఇష్టం కాదు, అసహ్యం, కంపరం, చాలా ఇంకా చెప్పాలా అని కోపంగా అరిచేసి వెళ్ళి ఇంటి మెయిన్ డోర్ ఓపెన్ చేశాడు. ఆద్యకి విక్కీ మాటలే చెవుల్లో మారుమ్రోగుతుంటే ఒక ప్రాణం లేని బొమ్మలా ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆద్య కొంత దూరం వెళ్ళాక అలా నడుచుకుంటూ ఒక కార్కి అడ్డం వెళ్ళింది. సడన్ బ్రేక్తో కార్ ఆపిన శ్రీ ఎవరా అని చూడగా అక్కడ ఆద్యను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. శ్రీ, తల్లి ఏమైందిరా అని అడిగాడు ఆద్యని పట్టుకొని. ఆద్య బావా అని పిలిచింది శ్రీని చూసి. శ్రీ, ఆద్య అసలు ఏమైంది చెప్పు, ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు తనని చూస్తూ. ఆద్య, ఏం లేదు బావా, నాకు చాలా తలనొప్పి వస్తుంది, ఇంటికి తీసుకుని వెళ్ళవా అని అడిగింది ఏడుపు ఆపుకుంటూ. శ్రీ సరే అని చెప్పి ఆద్యని కారులో కూర్చోబెట్టి తన డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. కార్ స్టార్ట్ చేసి వెళ్తూ వెళ్తూ మిర్రర్లో చూడగా దూరంగా నిల్చుని శ్రీ కార్నే చూస్తున్న విక్కీ కనిపించాడు. శ్రీ ఏమైంది అసలు అనుకుని తర్వాత తెలుసుకోవాలి అనుకుని ఇంటికి పోనిచ్చాడు కార్ని. ఇంటికి వెళ్ళాక ఎవరితో ఏం మాట్లాడకుండా సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోయింది ఆద్య. రిషి ఎప్పుడెప్పుడు శ్రీ వస్తాడా అని చూస్తున్నాడు శ్రీ కోసం. తను రాగానే శ్రీ చేతిని పట్టుకుని గార్డెన్లోకి తీసుకుపోయాడు రిషి. రిషి, అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా శ్రీ అని అడిగాడు కోపంగా. శ్రీ, హారా నాకు బాగా అర్థమవుతుంది అని చెప్పాడు అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చొని. రిషి, అసలు నీ ప్లాన్ ఏంట్రా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు డౌట్గా. శ్రీ, నేను ఇప్పుడు ఆ అంకిత్ గడిని మానిటర్ చేయడానికి ఒకరిని పెట్టానని చెప్పానుగా, వాణ్ణి కలవడానికి వెళ్ళాను. అండ్ ఇంకొక గుడ్ న్యూస్ రా, మన శత్రువుల ఖాతాలోకి ఒక అమ్మాయి కూడా యాడ్ అయిపోయింది. పేరు రోహిత, పాప బాగా డేంజరస్ అంట అని చెప్పాడు నవ్వుతూ.
రిషి, నీ అబ్బా నిన్ను చంపకుండా వదలనురా, శత్రువులు పెరిగారని ఎంత ఆనందంగా చెప్తున్నాడు అని చెప్పాడు శ్రీని గుర్రుగా చూస్తూ. శ్రీ, సరేరా నేను వెళ్తున్నా, నీ చెల్లి నా కోసం వెయిటింగ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీ. రిషిగాడు మాత్రం అక్కడే ఉండి ఆలోచిస్తున్నాడు దీర్ఘంగా. తన గదికి వెళ్ళిన శ్రీకి అక్కడ నేత్రని చూడగానే ఫ్యూజులు ఎగిరిపోయాయి. వైట్ కలర్ శారీలో లూజ్ హెయిర్తో చెవులకి పెద్ద పెద్ద జుంకాలు, మెడలో సింపుల్ చైన్ అండ్ బ్లాక్ బీడ్స్తో మేకప్ ఏం లేకుండా జస్ట్ లిప్స్టిక్స్తో చాలా అందంగా కనిపిస్తుంది శ్రీకి. శ్రీ వెళ్ళి అమాంతం నేత్రను వెనక నుంచి హగ్ చేసుకున్నాడు. నేత్ర ఒక్కసారిగా ఉలిక్కిపడి శ్రీని తోసేసింది దూరంగా. శ్రీ వెనక్కి పడపోయి ఆగి, ఒసే ఏమొచ్చింది నీకు, ఇంత అందంగా నా కోసం రెడీ అయ్యావు, మరి మళ్ళీ ఏమైంది నీకు అని అడిగాడు దీనంగా. నేత్ర, నేను రెడీ అయింది నీకోసమే శ్రీ, కానీ నీకు అందం, జస్ట్ నన్ను చూస్తూ అలా గడిపేయాలి అంతే అని చెప్పింది నవ్వు ఆపుకుంటూ. శ్రీ అంటే కొంచెం డౌట్గా అడుగుతాడు. నేత్ర, హా పెళ్ళి కాకముందు చాలామంది అమ్మాయిలతో ఉండేదిగా రిలేషన్, ఇప్పుడు దానికి అనుభవించు అని చెప్పింది నవ్వుతూ. శ్రీ, ఇది అన్యాయమే, నేను ఒప్పుకోను అని చెప్పాడు చిన్నగా. నేత్ర, నాకు నీ మీద కోపం తగ్గే వరకు ఇదే పనిష్మెంట్ అని చెప్పి కావాలనే వయ్యారంగా బెడ్ మీద అటు సైడ్కి పడుకుంది నేత్ర. ఇక అక్కడ విక్కీ అక్కడి నుంచి తన ఇంటికి చేరుకున్నాడు. అప్పటికే అక్కడికి వచ్చేశారు రాధా గారు అండ్ లక్కీ. విక్కీ ఎవరితో ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోయాడు. తన రూమ్కి వెళ్ళి లైట్స్ ఆఫ్ చేసుకుని తనలో తానే ఏడుస్తూ కుమిలిపోతున్నాడు విక్కీ. విక్కీ, నాకు కూడా నువ్వంటే ఇష్టమే ఆద్య, ఇష్టం కాదు ప్రాణం, అంతకన్నా ఎక్కువ. కానీ ఆ విషయం నేను నీకు చెప్పలేను, నేను నేను జీవితంలో పొందలేను. I'm really sorry ఆద్య, నీ మనసుని బాధ పెడుతున్నందుకు అని అనుకుని బాధపడుతూ అలా నిద్రలోకి జారుకున్నాడు. ఇక ఆద్య తన రూమ్లోకి వచ్చి అద్దం ముందు నిలబడి తనను జా తాను చూస్తూ, నాలో నీకు ఏ లోపం కనిపిస్తుంది విక్కీ? నీకు కూడా నేనంటే ఇష్టమే కదా, మరి ఎందుకు ఇలా చేస్తున్నావు? నేను ఆ రోజు నీ ఫోన్లో చూశాను నా పిక్, మరి అదంతా ఏంటి విక్కీ? నీకు కూడా నేనంటే ఇష్టమనే ఉద్దేశంతోనే నేను నీకు ప్రపోజ్ చేశాను, కానీ నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు అని ఏడుస్తూ అలా మోకాళ్ళ మీద కూర్చొని రెండు చేతుల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. సుధా బయట నుంచి డోర్ కొడుతున్నారు. ఆద్య కళ్ళు తుడుచుకుని, అత్త ఏమైంది, ఎందుకు వచ్చావు అని అడిగింది ఏడుపు ఆపుకుంటూ. సుధా, డిన్నర్ చేద్దువు రా తల్లి అని పిలిచారు ప్రేమగా. ఆద్య, నాకు ఆకలిగా లేదత్తా, నేనేం తినను, నాకు నిద్ర వస్తుంది అని చెప్పింది చిన్నగా ఏడుస్తూ. సుధా, కనీసం పాలు తాగురా తీసుకొస్తాను అని అడిగారు ఆప్యాయంగా. ఆద్య, నాకేం వద్దని చెప్పానా అని అరిచేస్తుంది సుధా గారిపై. సుధా గారు కూడా నిట్టూర్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇక శ్రీ నేత్ర అని పిలిచాడు చిన్నగా. నేత్రకి శ్రీ మాటలు వినిపిస్తున్నా కూడా అస్సలు పట్టించుకోకుండా పడుకున్నట్టు యాక్ట్ చేస్తుంది. శ్రీ ఒసే టైం చూసుకొని నాతో ఆడుకుంటున్నావు కదా, చెప్తా ఆగు అని మనసులో అనుకుని వెళ్ళి నేత్రని వెనక నుంచి హగ్ చేసుకున్నాడు టైట్గా. నేత్ర ఓ శ్రీ, నేను నీకు పనిష్మెంట్ అంటున్నా. తన మాట పూర్తి కాకముందే శ్రీ పెదాలు నేత్ర పెదాలని మూసేశాయి. నేత్ర కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది శ్రీని. శ్రీ మాత్రం కన్ను కొట్టాడు నేత్రని చూసి. మెల్లమెల్లగా పూర్తిగా నేత్రని ఆక్రమించుకొని ఆ రాత్రిని ఒక తీయని రాత్రిగా మలుచుకున్నారు ఇద్దరు లవ్ బర్డ్స్. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ తన శ్రీ కౌగిలిలో హాయిగా పడుకుంది నేత్ర. తన నేత్రని టైట్గా హగ్ చేసుకుని వాళ్ళ మధ్య గాలికి కూడా చోటు లేకుండా చేసి హాయిగా పడుకున్నాడు శ్రీ. శ్రీ ముందుగా లేచి తన గుండెల మీద పడుకుని ఉన్న నేత్రని చూస్తూ, ఇంకా నాకు నువ్వు దూరం అవుతావన్న భయం పోయిందిరా, నువ్వు ఎప్పటికీ నాతోనే ఉండిపోతావు. అది తలుచుకుంటుంటే నాకు వంద ఏనుగుల బలం వచ్చినట్టు అనిపిస్తుంది. ఈ లోకాన్నే గెలిచిన ఫీలింగ్ వస్తుంది. ఎప్పటికీ నీకు దూరం అవ్వనురా అని అనుకున్నాడు మనసులో. మెల్లగా నేత్ర కదలగానే తను ఏం చేస్తుందో చూద్దామనుకుని పడుకున్నట్టు నటించాడు. నేత్రకి పూర్తిగా మెలకువ వచ్చి చూసేసరికి తను శ్రీ గుండెల మీద పడుకుని ఉంది. తనకి శ్రీకి ఇద్దరికీ కలిపి బ్లాంకెట్ కప్పి ఉంది. అది చూడగానే ఒక్క సెకండ్ తనలో తనే నవ్వుకుని ఆ నెక్స్ట్ సెకండ్ కోపంగా చూస్తుంది శ్రీని. నేత్ర, ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు? ఇక్కడ ఎవ్వరూ నీ పర్ఫార్మెన్స్ చూడడానికి రెడీగా లేరు, అర్థమైందా అని చెప్పింది శ్రీని గుర్రుగా చూస్తూ. శ్రీ, కనిపెట్టేశావా బంగారం అని అడిగాడు నవ్వుతూ తన నడుం మీద చెయ్యి వేసి నిమురుతూ. నేత్ర, ముందు నాకు దూరం జరుగు, అసలు పెద్ద మాయలోడివి, రాత్రి నన్నే బోల్తా కొట్టించి హాయిగా నీ పని కానిచ్చేసావు కదా అని అడిగింది డౌట్గా. శ్రీ, డౌటా బంగారం అని అడిగాడు కన్ను కొట్టి. అప్పుడే ఆ రూమ్ డోర్ ఎవరో బలంగా కొడుతున్న సౌండ్ వస్తుంది. శ్రీ, ఎవరు ఎంత పొద్దున్నే అని విసుక్కున్నాడు కొంచెం చిరాగ్గా. నేత్ర, ముందు నన్ను వదులు, డ్రెస్ వేసుకోవాలి అని చెప్పి బెడ్షీట్ చుట్టుకొని బాత్రూంలోకి వెళ్ళిపోయి ఎవరో చూడు అని చెప్పేసి డోర్ వేసేసింది. శ్రీ అసలు వాళ్ళని పట్టించుకోకుండా ఒక పది నిమిషాలు అలా బెడ్ మీద దొర్లుతున్నాడు. అయినా వాళ్ళు ఆపకపోవడంతో ఇంక ఇలా కాదనుకుని లేచి డ్రెస్ వేసుకుని విసురుగా డోర్ ఓపెన్ చేశాడు. అలా ఓపెన్ చేయగానే ఒక ఇరవై మూడేళ్ళ అమ్మాయి వచ్చి టైట్గా శ్రీని హగ్ చేసుకుని ముఖం నిండా ముద్దులు పెట్టేస్తుంది. అప్పుడే స్నానం చేసి బయటకు వచ్చిన నేత్రకి ఆ సీన్ చూసి ఒళ్ళు మండిపోయింది. వెంటనే ఆ పిల్లని వెనక్కి నెట్టి శ్రీని లాక్కొని తలుపు వేసి కోపంగా శ్రీ బనీన్ పట్టుకొని దగ్గరికి లాక్కొని, ఏంట్రా ఆ ఎవరది, నిన్న రాత్రి మొత్తం నాతోనే ఉన్నావు కదా, అప్పుడే మళ్ళీ ఎందుకు చేస్తున్నావు ఇలా దొంగ ఎదవా నిన్ను ఇలా కాదురా అని చెప్పి శ్రీని బెడ్ మీదకి తోసేసి వాడి మీదకి ఎక్కేసి, ఇంకొకసారి ఏ అమ్మాయి అయినా నీ దరిదాపుల్లో కనిపించిందనుకో అప్పుడు చెప్తాను నీకు దానికి అని కోపంగా చెప్పేసి డోర్ ఓపెన్ చేసి బయటున్న అమ్మాయిని లోపలికి పిలిచి జుట్టు పట్టుకుని కొట్టేస్తుంది నేత్ర. వెంటనే తేరుకున్న శ్రీ నేత్రని ఆపి, ఓసే అది నా పిన్ని కూతురు, నాకు వరుసకి చెల్లి అవుతుంది, నీకు ఆడపడుచు అని చెప్పాడు చిన్నగా. దెబ్బకి తనని కొట్టడం ఆపేసి ఆమె వైపు శ్రీ వైపు మార్చి మార్చి చూసింది. శ్రీ నేత్రని వదిలి ఆ అమ్మాయి వైపు చూస్తూ, స్నేహ సారీరా, మీ వదినకి కొంచెం పొసెసివ్నెస్ ఎక్కువరా, అందుకే ఇలా అని చెప్పాడు. స్నేహ, అయ్యో అన్నయ్య నువ్వెందుకు సారీ చెప్తున్నావు, వదిన అలా కొట్టడంలో కూడా తప్పులేదు, ఎందుకంటే తను నేను నిన్ను కిస్ చేసినప్పుడు చూసింది కదా అని చెప్పింది నవ్వుతూ. నేత్ర, సారీ స్నేహ, మీ అన్నయ్య బదులు బుద్ధులు అలాంటివి మరి అని చెప్పింది శ్రీని కోపంగా చూస్తూ. స్నేహ, హాయ్ వదినా, నా పేరు స్నేహ, నేను కాలిఫోర్నియాలో ఉంటాను. ఇగో నా అన్నగాడు నాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు కదా, అందుకే ఇలా వచ్చేసా అని చెప్పింది నవ్వుతూ. నేత్ర చిన్నగా నవ్వింది. స్నేహ, సరే మీరు రెడీ అయ్యి కిందికి వచ్చేయండి, నేను వెళ్తున్నా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తను వెళ్ళగానే శ్రీ రూమ్ డోర్ లాక్ చేసి నేత్ర దగ్గరికి వచ్చి నేత్రని దగ్గరికి లాక్కొని, ఏంటంత కోపం ఆ అని అడిగాడు నేత్రకి దగ్గరగా వచ్చి. నేత్ర నీళ్లు నములుతూ, అది అది ఏం లేదు, నేను వెళ్ళాలి అని చెప్పింది చిన్నగా. శ్రీ, వెళ్ళొచ్చులే కానీ ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు, అంత పొసెసివ్నెస్ ఎందుకు నీకు అని అడిగాడు హస్కీగా. నేత్ర కూడా శ్రీ మెడ చుట్టూ చేతులు వేసి నా మొగుడు నా ఇష్టం అని చెప్పి లైట్గా శ్రీ పెదాల మీద చిన్న పెక్కిచ్చి శ్రీ తేరుకునే లోపే అక్కడి నుంచి జారుకుంది. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.